ములుగు జిల్లా సమీపంలోని దేవగిరిపట్నం గుట్టపై అక్రమ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. దేవగిరిపట్నం గుట్టను అక్రమార్కులు గుల్ల చేస్తున్నారు. దేవగిరిపట్నం, మాధవరావుపల్లి, బండారుపల్లి గుట్టలను అడ్డాగా చేసుకుని మట్టి క్వారీలను ఏర్పాటు చేసి భారీ యంత్రాలతో పట్టపగలే బహిరంగంగా మైనింగ్ను తలపించే విధంగా మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. అయితే జిల్లా కేంద్రానికి అతి సమీపంలో జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. గుట్టలను గుల్ల చేస్తూ కోట్లు కొల్లగొడుతున్న అక్రమార్కులతో అధికారులు చేతులు కలిపి సంపదను దండుకుంటున్నారనే తీవ్ర ఆరోపణలు వెలువడుతున్నాయి. అక్రమార్కులతో కలిసి అధికారులు కొమ్మక్కైనట్టు ఆరోపణలు వస్తున్నా అధికారుల నుంచి మాత్రం ఎలాంటి స్పందన లేదని భారతీయ జనతా పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదే విషయమై మైనింగ్, రెవెన్యూ శాఖలను వివరాలు కోరగా అక్రమ తవ్వకాలకు అనుమతి ఇవ్వలేదని పొంతనలేని సమాధానం చెబుతూ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారంటూ బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్తా సురేందర్ అధికారులపై మండిపడ్డారు. ములుగు జిల్లాలో జరిగే మైనింగ్ మాఫియాను ఆపకపోతే అధికారులపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
నా పేరు కొత్త సురేందర్, నేను ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీజేపీ. మరి ఈరోజు ములుగు మండలంలో చూసుకున్నట్టయితే మరి ఈ ములుగు మండల కేంద్రంగా ఉన్న ఈరోజు మట్టి తవ్వకాలు, మైనింగ్ మాఫియా అనేది రోజు రోజుకు చెలరేగిపోతుంది. మరి ఈరోజు సెంట్రల్ యూనిట్ అలకేట్ చేసింది. ఆ భూములను అలకేట్ చేస్తే ఈరోజు మరి రాత్రి అనగా పగలనగా ఓ మైనింగ్ పర్మిషన్ లేకుండా, రెవెన్యూ పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా ఆ భూమిని కొల్లగొడుతున్నారు. పెద్ద పెద్ద గుంతలు రెడీ చేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. వేలాది కోట్ల రూపాయలు ఈరోజు మరి మరి గవర్నమెంట్కి పోతుందా, అది ప్రభుత్వానికి అధికారులకు పోతున్నాయా? ఆ వే బిల్స్ లేవు, దానికి సంబంధించిన రాయల్టీ బిల్స్ లేవు, ఏ బిల్లులు లేకుండానే ఇష్టానుసారంగా పొద్దున మొదలుకుంటే ఐదు గంటలకు మొదలుకుంటే మళ్ళీ పొద్దున వరకు ఐదు గంటల వరకు రాత్రి మొత్తం కొనసాగుతుంటుంది. ములుగులో అది మన కస్తూర్బా స్కూల్ బ్యాక్ సైడు, అదేవిధంగా మనం బండార్పల్లి చూసుకున్నట్టయితే బండార్పల్లి దగ్గర, అదేవిధంగా మనకు ఇక్కడ దేగిరిపట్నంలో చూసుకున్నట్టయితే అక్కడ కూడా ఎటువంటి అనుమతులు లేకుండా ఇటు రెవెన్యూ అనుమతులు ఉంటలేవు, ఇటు మైనింగ్ అనుమతులు ఉంటలేవు, ఇటు ఏ అధికారుల అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా ఈ మైనింగ్ మాఫియా అనేది జరుగుతుంది. దీన్ని అరికట్టాలి. ప్రభుత్వ అధికారులు కూడా దీన్ని చూసి చూడనట్టు ఉంటున్నారు. రోడ్డు పైన ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టుగా వేల కొద్ది టన్నుల కొద్ది తీసుకొని వెళ్తున్నారు. అయినా కూడా అధికారులు స్పందించడం లేదు. గత కొన్ని రోజులుగా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా అధికారులను అడగగా మేము పర్మిషన్లు ఇవ్వలే అంటున్నారు. బాధ్యతలు చెప్తున్నారు. మీరు పర్మిషన్లు ఇవ్వకుండా మరి ఎట్లా వాళ్ళు మట్టి తోలుతున్నారు, ఏ విధంగా మట్టి తోలుతున్నారు, మరి ఆ రాయల్టీ బిల్లులు ఎక్కడికి పోతున్నాయి, వీళ్ళకు నామకే వస్తుకు పోతున్నాయి ఆ రాయల్టీ బిల్లులు, లేకుంటే మైనింగ్ పర్పస్లో వీళ్ళకు డబ్బులు ముడి చేస్తున్నారా, ఇటు స్థానిక ఎంఆర్ఓకి ముడి చేస్తున్నారా, లేకుంటే ఏడి మైనింగ్ ముడి చేస్తున్నారని ఇక్కడ అర్థం కావడం లేదు. వాళ్ళకు మైనింగ్ మాఫియా తోటి, మైనింగ్ మాఫియా ఎవరు చేస్తున్నారో వాళ్ళతోటి.
ములుగు జిల్లా సమీపంలోని దేవగిరిపట్నం గుట్టపై అక్రమ తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. దేవగిరిపట్నం గుట్టను అక్రమార్కులు గుల్ల చేస్తున్నారు. దేవగిరిపట్నం, మాధవరావుపల్లి, బండారుపల్లి గుట్టలను అడ్డాగా చేసుకుని మట్టి క్వారీలను ఏర్పాటు చేసి భారీ యంత్రాలతో పట్టపగలే బహిరంగంగానే మైనింగ్ను తలపించే విధంగా మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. జిల్లా కేంద్రానికి అతి సమీపంలో జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇవే పలు అనుమానాలకు తావిస్తున్నాయి. గుట్టలను గుల్ల చేస్తూ కోట్లు కొల్లగొడుతున్న అక్రమార్కులతో అధికారులు చేతులు కలిపి సంపదను దండుకుంటున్నారని తీవ్ర ఆరోపణలు వెలువడుతున్నాయి. అక్రమార్కులతో కలిసి అధికారులు కుమ్మక్కైనట్టు ఆరోపణలు గుప్పుమంటున్న అధికారుల నుంచి మాత్రం ఎలాంటి స్పందన రావటం లేదని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై మైనింగ్, రెవెన్యూ శాఖలను వివరాలు కోరగా అక్రమ తవ్వకాలకు అనుమతి ఇవ్వలేదని, పొంతనలేని సమాధానం చెబుతూ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారంటూ బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kotha surendar అధికారులపై మండిపడ్డారు. ములుగు జిల్లాలో జరిగే మైనింగ్ మాఫియాను ఆపకపోతే అధికారులపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
చూసి చూడనట్టు ఉంటున్నారు. రోడ్డుపై.
ఇక ములుగు జిల్లాలో మట్టి మాఫియాకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనిల్ కుమార్ అందిస్తారు. అనిల్.
వంశీ, ములుగు ములుగు జిల్లా కేంద్రంలోని దేవగిరిపట్ట గుట్ట దేవగిరిపట్నం గుట్ట మీద అక్రమ మట్టి తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. గత వారం రోజులుగా రాత్రి వేళల్లో పగలు సమయం లేకుండా ఆ టిప్పర్లు భారీ యంత్రాలతోని మట్టి గుట్టలంతా తవ్వుతున్నా కూడా మైనింగ్ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దీని వెనకాల పెద్ద మట్టి మాఫియా ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ములుగు మండల కేంద్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి దేవగిరిపట్నం గుట్ట మీద ఈ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. దేవగిరిపట్నం తర్వాత మాధవరావుపల్లి, బండారుపల్లి గుట్టలను అడ్డాగా మార్చుకొని మట్టి క్వారీలకు సంబంధించిన భారీ యంత్రాలతోని ఆ మైనింగ్ చేస్తున్నప్పుడు కూడా మైనింగ్ అధికారులు ఎవరు కూడా రావడం లేదని చెప్పి గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. మొత్తంగా మట్టి మాఫియా ఈ ములుగు జిల్లాలో ఆ, బాగా పనిచేస్తున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఒక పక్క మట్టి, తర్వాత మరో పక్క ఇసుక, ఈ రెండు మైనింగ్ అధికారులు పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. మైనింగ్ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదని చెప్పి ఆ బీజేపీ కార్యకర్తలు అయితే ఆందోళన చేపట్టడం జరిగింది. వంశీ.
Thank you Anil.